రాజరికాలు ఏలుతున్న కాలంలో ఒక పల్లెటూరులో సోమశర్మ, రామశాస్త్రి అనేటువంటి ఇద్దరు యువకులు ఉండేవారు. వారిద్దరూ మంచి స్నేహితులు. శర్మ ఆర్థిక శాస్త్రంలోనూ, శాస్త్రి జ్యోతిష శాస్త్రంలోనూ నిష్ణాతులైన వారి దగ్గర విద్యను అభ్యసించారు. వారిద్దరికీ తమ తమ పాండిత్యం వల్ల అహంభావం ఉండేది. ఏది ఏమైనప్పటికీ ఎలాగో ఎక్కడో ఒక చోట ఉద్యోగం చేసి జీవితాలను పోషించుకోవాలి. అలాగే వివాహం జరిగేది ఎలా? అందుకోసం వారు ఉద్యోగ నిమిత్తమై రాజస్థానానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రోజు చూసి ఇద్దరు అలకాపురికి వెళ్ళటానికి బయలుదేరారు. మార్గ మధ్యలో అడవి గుండా వెళ్ళాలి. దారిలో వెళ్తుండగా వారికి ఒక నాణెం కనిపించింది. ఆత్రంగా ఇద్దరూ దాన్ని తీసుకోవాలని క్రిందకు వంగారు. శర్మ దాన్ని కైవసం చేసుకున్నాడు. అది బంగారు నాణెం అనుకొని శాస్త్రి నాకు కనపడిందని ఇద్దరూ వాదులాడుకున్నారు. కొంతసేపటి తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని వారు తెచ్చుకున్నటువంటి మినపరొట్టె తిని నీళ్లు తాగి కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మరలా బయలుదేరారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్నటువంటి ఒక అరుగు మీద సాధువు కూర్చొని ఉన్నాడు. వీళ్ళని దగ్గరికి రమ్మన్నట్లుగా సైగ చేశాడు ఆ సాధువు. వెళ్ళి కాసేపు ఆ ముచ్చట ఈ ముచ్చట మాట్లాడిన తర్వాత ఆ నాణెం గురించిన తగువును గురించి సాధువుకి చెప్పి తగిన పరిష్కారం చెప్పమని కోరారు. సాధువు ఆ నాణెంను తీసుకొని తేరిపారా చూచి చిన్నగా చిరునవ్వు నవ్వి, ఇది మీరనుకున్నటువంటి నాణెం కాదు, ఇది నకిలీది, చెల్లనిది. చూసారా, ఆప్తమిత్రులైనటువంటి మీరు మిత్రత్వాన్ని, మీ ఆశయాల్ని మర్చిపోయి శత్రువులైనారు. ధనం సమస్త కీడుకి మూలం. పచ్చగడ్డి వేస్తే బగ్గుమనిపిస్తుంది మహమ్మారి. ఇది పిశాచి. ఇది చేసే మాయల్లో మీ మధ్య వైరం ఒకటి అన్నాడు. స్నేహితులిద్దరూ సిగ్గుతో తలదించుకున్నారు. సాధువు ఆ నాణాన్ని పక్కనే ఉండేటువంటి హుండీలో వేశాడు. అయ్యో స్వామి, చెల్లని నాణాన్ని హుండీలో వేయటం అపరాధం కాదా అని అడిగారు స్నేహితులు. ఈసారి సాధువు బిగ్గరగా నవ్వుతూ, ఎంత మాత్రమూ అపచారం కాదు, ఎందుకంటే అది అసలు సిసలైన బంగారమే. మనుషులను విడదీసేది ఏదైనా అది ఎన్ని కోట్లు విలువ చేసినా చెల్లని నాణెంతో సమానమే. మానవీయ సంబంధాలే విలువైనవి అన్నాడు. అంటూనే ధన వ్యామోహాన్ని విడిచిపెట్టి మీరిద్దరూ ఉద్యోగాలు సంపాదించి ఇతరులకు మేలు చేస్తూ జీవించండి, దేవుడు కూడా మీకు సహాయం చేస్తాడు అని వారిని దీవించి వెళ్ళి రండి నాయనలారా అని దీవించి పంపించాడు. స్నేహితులిద్దరూ అలకాపురి వెళ్లి రాజస్థానంలో ఉద్యోగాలు సంపాదించారు. వారు సాధువు బోధను మరవలేదు. చూసారా, ఆ సాధువు వివేకంతో నడుచుకుని వారికి వారి మిత్రత్వాన్ని శత్రుత్వంగా మారకుండా చేశాడు కాబట్టి వారి స్నేహం నిలబడింది. అందుకే అంటారు, కూరిమి గల దినములలో నేరములెన్నడు కానరావు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి అని. స్నేహంలో కొన్ని కొన్ని అపార్థాలు వస్తూ ఉంటాయి. ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడకూడదు. కొన్నిటిని అర్థం చేసుకోవాలి, కొన్ని కొన్ని సర్దుకుపోవాలి. అప్పుడే స్నేహం చిరకాలం నిలబడుతుంది. స్నేహం చేశాక అవతలి వాళ్ళలో కొన్ని తప్పులు కనపడతాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అటువంటప్పుడు వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలి. మార్చలేకపోతే భరించాలి. అంతేకాని స్నేహాన్ని విడిచిపెట్టకూడదు. నీ స్నేహితుడు చెడ్డవాడనో లేక మోసం చేశాడనో ఆపదలో అతన్ని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే స్నేహితుడు చెడ్డవాడే కావచ్చు, కానీ స్నేహం అనే పదం చాలా గొప్పది. శత్రువు స్నేహితుడిగా మారటానికి ఎన్ని ఛాన్సులైనా ఇవ్వవచ్చు, కానీ స్నేహితుడు శత్రువుగా మారటానికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకూడదు. మన ప్రవర్తనే స్నేహితుల్ని శత్రువుల్ని తయారు చేస్తుంది. నిన్నటి స్నేహితులు నేటి మిత్రులుగా మారాలి అంటే పగసాధింపు చర్యలు మానివేయాలి.